భారత జట్టు అటు బౌలర్స్ విషయంలోనూ, ఇటు బ్యాట్స్మెన్స్ విషయంలోనూ పూర్తిగా విఫలమైందని చెప్పుకోవాలి. సౌత్ ఆఫ్రికాతో కోల్కతా వేదికగా ఆదివారం ముగిసిన మ్యాచ్లో కనుక చూసినట్టయితే, అంటే మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఓటమి పాలైంది. ముఖ్యంగా బ్యాటింగ్లో పూర్తిగా అందరూ కూడా చేతులెత్తేశారు. కానీ వాషింగ్టన్ సుందర్ మాత్రం పాపం చాలా అద్భుతమైన పోరాటం చేశాడు. ఇక టెస్ట్ క్రికెట్ మ్యాచ్ని ఎలా ఆడాలో అలాగే ఆడుతూ ఒకవైపు వికెట్లు పడుతున్నా మరొక వైపు అస్సలు అస్సలు తన పోరాటాన్ని విడిచిపెట్టలేదు. 93 బంతుల్లో 31 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. కానీ ఎప్పుడైతే మ్యాచ్ ఓటమి పాలైందో వాషింగ్టన్ సుందర్ చాలా అంటే చాలా తీవ్ర భావోద్వేగానికి లోనయ్యాడు. ఒక్క మాటలో చెప్పాలంటే కుప్పకూలిపోయాడు. ఎందుకనంటే తను ఈ గేమ్ మీద చాలా ఆశలు పెట్టుకున్నట్టున్నాడు. అయితే ఈ మ్యాచ్ ఓటమి పాలైనప్పటికీ కూడా వాషింగ్టన్ సుందర్ టాప్ స్కోరర్గా నిలిచాడు. అయితే ఇక వాషింగ్టన్ సుందర్ని చూసి గంభీర్ అలాగే రిషబ్ పంత్ ఇద్దరు కూడా వాషింగ్టన్ సుందర్తో మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే అక్కడున్న ఆటగాళ్ళందరినీ కూడా మామూలుగా అక్కడ మైదానం దగ్గరికి తీసుకెళ్ళి పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్కి సంబంధించి వాళ్ళెవరు రాకపోతే రిషబ్ పంతే ఎంకరేజ్ చేయడం జరిగింది. రిషబ్ పంత్ వాషింగ్టన్ సుందర్ను కొద్దిగా చీరప్ చేశాడు. గెలుపు ఓటమి అనేది గేమ్లో చాలా సర్వసాధారణం అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక సుందర్ బలవంతంగా గంభీర్ మాటలు విని మైదానంలోకి వచ్చినప్పటికీ కూడా తను మానసికంగా మాత్రం డల్ అయ్యాడు. అయితే గంభీర్ ఇటువంటి ఎన్నో రకాల అనుభవాల్ని చూసే ఇక్కడ దాకా వచ్చాడు కాబట్టి వాషింగ్టన్ సుందర్ని ఏ రకంగా ఎంకరేజ్ చేయాలో అలాగే ఎంకరేజ్ చేశాడు. ఇక రిషబ్ పంత్కి మాత్రం చాలా అంటే చాలా తిట్లు చివాట్లు పడ్డాయి. ఎందుకంటే రిషబ్ పంత్ ఆడించాల్సిన టైంలో పేసర్స్ని ఆడించకుండా స్పిన్నర్స్ని రంగంలోకి దింపాడు. ఆ సమయంలో తను భారీ మూల్యాన్ని చెల్లించుకున్నాడు. అయితే నిజానికి ఆ టైంకి అంటే గౌతమ్ గంభీర్ తనకు ఒక మెసేజ్ పంపించచ్చు, పేసర్ల చేత ఆడించు అని. కానీ నిజం చెప్పాలి అంటే ఆ టైంలో రిషబ్ పంత్ లీడ్ తీసుకోవాలి. ఒక కెప్టెన్గా తనకి ఏది బెస్ట్ ఏది వర్స్ట్ అన్న విషయం అర్థం అవ్వాలి. అయితే ఒక పక్కన తనకి పేసర్లతో ఆడించమని మెసేజ్ ఆఖరిలో వచ్చినప్పటికీ ఒకవైపు పేసర్స్తో ఆడిస్తూనే మరోవైపు స్పిన్నర్స్ని కూడా ఆడిస్తూ ఉండటం వల్ల బ్యాట్స్మెన్స్ అడ్వాంటేజ్ తీసుకున్నారు. దీంతో మొత్తం అంతా కూడా తారుమారైంది పరిస్థితి.